Hello all, welcome back to my channel VaniHemanth vlogs from U K. ఈరోజు నేను మీకు అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పల్లి చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత గుప్పెడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. తరువాత టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఇంకా నాలుగు వెల్లుల్లి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. తర్వాత బాగా పండిన ఒక టమోటాని ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు, ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా టమోటా కొద్దిగా మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తరువాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్నవన్నీ వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి రైస్లోకి తినేటప్పుడు పలుకులుగా తగులుతూ ఉంటుంది, తినడానికి బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ చట్నీని అన్నంలోకి వేసుకొని కొద్దిగా గీ వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.